Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ కాకరకాయలన్నీ క్లీన్ చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. చక్కగా పైన చెక్కు తీయకుండా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నీట్గా ఉప్పు నీళ్ళలో వేసి కొద్దిసేపు కడిగి కట్ చేయండి. ఇక్కడ పండిపోయినవి ఏంటి కట్ చేస్తున్నారు అనుకోవద్దు, మన ఫ్రైలో ఇవి అస్సలు కనిపించవండి. మనకేమీ డబ్బులు ఈజీగా రావండి, ఎంతో కష్టపడితేనే వస్తుంది. సో అవి పడేయాల్సిన అవసరం లేదు. చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని అందులో నేను ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇంత ఆయిల్ అయితే సరిపడుతుంది దానికి ఫ్రైకి. ఇక్కడ నేను కొంచెం మెంతిపొడి, పసుపు అండి. పసుపు నేను ఎక్కువ వాడుతున్నాను అనుకుంటున్నారేమో, లేదండి, పసుపు నేను పట్టించింది కాబట్టి అంత పసుపు వాడుతున్నాను. కొంచెం పోపు దినుసులు కూడా వేసాను. ఆ పోపు దినుసులు బాగా ఫ్రై అవ్వాలి. నేను ఇక్కడ పసుపు ఎందుకు ఎక్కువ యూస్ చేస్తానంటే అండి, నేను ఇక్కడ ఇవి పసుపు కొమ్ములు తీసుకొని ఉడికించి ఎండబెట్టినవి అయితే వాడుతున్నానండి పసుపు. అందుకోసం నేను ఇక్కడ కాకరకాయలు కూడా వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఒకసారి అన్ని పసుపు, మెంతిపొడి, ఆయిల్ అవన్నీ కలిసేంతవరకు కలపండి. చక్కగా కలిపి మూత ఏం పెట్టని అవసరం లేదండి, మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. ఇదిగోండి చూసారా, ఇట్లా ఫ్రై అవుతూ ఉండగా మధ్యలో కొంచెం రుచికి సరిపడా ఉప్పు అయితే వేసి ఒకసారి కలిపేసేయండి. ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. మనకి జాబ్స్కి మన పిల్లలు బయటకు వెళ్తూ ఉంటారు, హాస్టల్స్లో ఉంటారు పిల్లలు చదువుకునే వాళ్ళు. వీళ్ళకి ఇవి చేసి పెడితే కనీసం అది 10 to 15 days అండి. ఇంకా ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళకైతే 1 month కూడా నిలువ ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి అలవాటు చేయండి. కాకరకాయ కూడా చాలా మంచిది హెల్త్కి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ కాకరకాయ ఫ్రై. పిల్లలైతే హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా యూజ్ఫుల్ అండి ఈ ఫ్రై. పాపం హాస్టల్లో ఫుడ్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము, ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు. రైస్తో ఈ కొంచెం ఇది పెట్టుకొని తిన్నా వాళ్ళ కడుపు నిండిపోయిద్దండి, పస్తు పడుకోకుండా పాపం ఆకలి బాధలు లేకుండా చక్కగా తినగలుగుతారు. ఒకసారి ఇలా ట్రై చేసి పంపించండి. నేను ఇంకొక కాకరకాయ ఫ్రై ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. అదైతే మినిమం 1 month ఉంటుందండి నిలువ, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అది కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కొంచెం కరివేపాకు వేసానండి, చక్కగా కలపండి. మనం కరివేపాకు ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుందండి, కొంచెం గుప్పెడు కరివేపాకు వేసుకున్నా చాలా బాగుంటుంది. నాకు అవైలబుల్లో లేదు, కొంచెమే ఉంది, అందుకే వేసాను. ఇలా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ నేను చూపించే కారము వెల్లుల్లి కొబ్బరి కారం అండి. కొంచెం కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు, కొబ్బరి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని అది ఆ ఫ్రై అయిన కాకరకాయల్లో వేసి చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. అప్పుడు మనకు కొంచెం పచ్చివాసన పోయాక మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మీరేమి ఏంటి ఇంత ఆయిల్ అని. సో కొంచెం ఆయిల్ ఉంటే నిలువ ఉంటుందండి ఆ కాకరకాయ ఫ్రై అనేది. సో ఇలా చక్కగా అన్నీ ఫ్రై చేయాలండి. ఈవెన్గా ఫ్రై అవ్వాలి. చాలా మెత్తగా సాఫ్ట్గా రైస్లో అయితే మంచిగా కలిసిపోతుందండి. మనం వేరే దాంతో దేంతో తిన్నవసరం లేదు. పప్పుచారు లేకపోయినా ఈ ఉత్త కర్రీతో తినేసేయచ్చండి. ఫ్రైతో చాలా బాగుంటుంది ఈ ఫ్రై. నేను తిని కూడా మీకు చూపిస్తానండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలా అయితే సరిపోతుందండి. చూసారు కదా ఎలా ఉందో. నేనైతే టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందో. సూపర్ కుదిరిందండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ అన్నం కొంచెం పెట్టుకొని కాకరకాయ ఫ్రై చేసుకొని తింటున్నానండి. ఫస్ట్ పప్పుచారు కూడా చేశాను. ఫస్ట్ కాకరకాయ ఫ్రైతో మీకు చూపిస్తానండి. చూసారా కొంచెం దాంతో ఎంత రైస్ కలిసిందో. డ్రైగా లేకుండా మంచిగా ఉంటుందండి, మెత్తగా సూపర్ అండి, ఎక్సలెంట్ కుదిరింది. బా, నాకైతే నోరు ఊరిపోతుందండి, అంత బాగా తిన్నాను నేనైతే. చాలా బాగా కుదిరిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది హాస్టల్ పిల్లలు ఖచ్చితంగా చేసి పంపించండి. వాళ్ళు ఆకలి బాధలు లేకుండా చక్కగా ఉంటారు. ఇక్కడ నేను పప్పుచారుతో తింటున్నానండి. నేనైతే పప్పుచారుతో కూడా సూపర్ ఉందండి. రసంతో, గట్టి పప్పుతో, ఏ పప్పుతో తిన్నా సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.